గన్నవరం విమానాశ్రయం అభివృద్ధికి భూములు ఇచ్చిన రైతులకు CRDA అధికారులు లాటరీ పద్ధతిలో ప్లాట్లు కేటాయించారు. 2016లో రైతుల నుంచి అధికారులు భూములు సేకరించారు. ఇలా భూములు ఇచ్చిన రైతుల్లో 39 మందికి ఇవాళ స్థలాలు ఇచ్చారు. ఎకరం భూమి ఇచ్చిన వారికి 100 గజాల నివాస స్థలం, 450 గజాల కమర్షియల్ ప్లాట్స్ కేటాయించారు. అమరావతిలోని ఐనవోలు, మందడం, శాఖమూరు, మల్కాపురం, కూరగల్లు, వెంకటపాలెం, నేలపాడు, కొండమరాజుపాలెం, నవులూరు గ్రామాల్లో ప్లాట్స్ పంపిణీ చేశారు. రాజధాని గ్రామాల్లో తమకు ప్లాట్స్ కేటాయించడం సంతోషంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబుకు రైతులు ధన్యవాదాలు చెబుతున్నారు.
గన్నవరం విమానాశ్రయ అభివృద్ధికి 2016లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రైతుల నుంచి భూములు సేకరించింది. ఆ రైతులకు సంబంధించి రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చే క్రమంలో తర్వాత ఎన్నికలు రావడంతో ప్రభుత్వం మారింది. వైకాపా ప్రభుత్వ అధికారంలో రైతులకు ప్లాట్లు ఇచ్చే అంశంలో ప్రభుత్వం అప్పుడు స్పందించలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గన్నవరం విమానాశ్రయ అభివృద్ధికి ఎవరైతే భూములు ఇచ్చారో ఆ రైతులందరికీ కూడా రాజధాని గ్రామాల్లో ఫ్లాట్లను కేటాయించడం జరిగింది. ఈరోజు విజయవాడలోని CRDA కార్యాలయంలో లాటరీ ద్వారా నివేశ స్థలాలు అలాగే కమర్షియల్ ఫ్లాట్లను రైతుల ఆధ్వర్యంలో లాటరీ తీసి రైతులకు ఫ్లాట్లు కేటాయించడం జరిగింది. రాజధాని గ్రామాల్లో ఫ్లాట్లు పొందిన రైతులు కొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడొచ్చిందండి ఫ్లాటు?
తుళ్ళూరులో రెసిడెన్షియల్ వచ్చిందండి, వెలగపూడిలో కమర్షియల్ ప్లాట్ వచ్చింది. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు. ఇప్పుడు 6 సంవత్సరాల తర్వాత ఇక ఇది రావటం వలన మేము చాలా ఆనందంగా ఉన్నాం.
ఇంతకాలం పట్టింది కదా, ఈ ఫ్లాట్లు వస్తాయి అనుకున్నారు అసలు?
లేదండి, జీరో వాల్యూ పోయింది అనుకున్నాము. మళ్ళీ ఎట్లాగో మా అదృష్టం బాగుండి, మా అదృష్టం, మా పిల్లల అదృష్టం చంద్రబాబు గారు వచ్చాడు కాబట్టి మాకు ఇప్పుడు ఇది ఇట్లా జరిగింది.
చంద్రబాబు వచ్చాడు కాబట్టి
మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఇది.
మీరు ఎన్ని ఎకరాలు ఇచ్చారండి విమానాశ్రయ అభివృద్ధి కోసం?
నేను 30 ఎకరం ఇచ్చానండి. పోయింది అనుకున్నాం, ఇవాళ దేవుడి దయ వలన సైతాన్ రాజ్యం పోయి దేవుడి రాజ్యం వచ్చింది కాబట్టి, భగవంతుడి రాజ్యం వచ్చింది కాబట్టి మాకు వచ్చిందండి.
ఎక్కడిచ్చారు రాజధాని గ్రామాల్లో మీకు?
నాకు తుళ్ళూరులో వచ్చిందండి.
మీరు ఎంత ఇచ్చారు మేడం? మీరు
ఎకరం 25 సెంట్లండి. ఎదురు చూసి ఎదురు చూసి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు ఇస్తారా అని చెప్పి అమరావతి అమరావతి అని ర్యాలీలు కూడా చేసామండి. మళ్ళీ అదేవిధంగా హ్యాపీనెస్ కూడా కట్టాలని మా నుంచి ఒక విన్నపం.
అసలు అమరావతిలో ఫ్లాట్ అనేది ఇప్పుడు చాలామంది కల, అట్లాంటిది ఎక్కడో గన్నవరం ఎయిర్పోర్ట్ భూములు ఇస్తే వాళ్ళందరికీ కూడా ఇక్కడ రాజధానిలో ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రొవిజనల్ పట్టా అందుకున్నారు, ఎట్లా అనిపిస్తుందండి?
ఇది మా కల సార్. ఇది కల ఏమన్నాళ్ళకి నెరవేరింది సార్. వస్తాయో రావో, వస్తాయో రావో అని ఒకనొక టైంలో భయం కూడా పుట్టింది మాకు. అది ఆ భయాన్ని అంతా పటాపంచలు అయిపోయి వాళ్ళు మా కల సాకారం చేశారు CRDA వాళ్ళు, మరి బాబు గారు. ధన్యవాదాలు సీఎం గారికి.
మొత్తంగా గన్నవరం విమానాశ్రయ అభివృద్ధి కోసం 2016లో తాము భూములు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ లాటరీ అయింది. రెండో లాటరీ తీసే సమయంలో ప్రభుత్వం మారడంతో తమకింకా ఫ్లాట్లు వస్తాయో లేదన్న ఆందోళన కూడా కలిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు మేమిచ్చిన స్థలానికి ఈ ఫ్లాట్లు అనేది కేటాయించడం, అందులోనూ అమరావతి రాజధానిలో ఫ్లాట్లు కేటాయించడం అనేది చాలా సంతోషంగా ఉంది. మాకు ఫ్లాట్లు కేటాయించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అమరావతి రాజధానిలో ఫ్లాట్లు పొందిన గన్నవరం విమానాశ్రయానికి భూములు ఇచ్చిన రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Vijayawada.